Chandrababu Naidu గారు, మీరు ఆంజనేయులు గారు అనే వ్యక్తి ఎవరో నాకైతే తెలియదు. మా డ్రైవర్ సోదరుడికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం మీకేం ఇబ్బందికరంగా ఉంది? ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యే కొడుకుకి కూతురికి మాత్రమే ఇవ్వాలా? ఏ డ్రైవర్ మనిషి కాదా? మీ ఇంట్లో మీరు రోజు పొద్దున్న లేచి బయటికి వెళ్లాలంటే డ్రైవర్ కావాలి. మీ మనవడు కాలేజీకి వెళ్లాలన్నా స్కూల్కి వెళ్లాలన్నా డ్రైవర్ కావాలి. మీ అబ్బాయి బయటికి వెళ్లాలన్నా కూడా డ్రైవర్ కావాలి. డ్రైవర్ని అంత కించపరిచి ఎందుకు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? మాట్లాడితే 40 ఏళ్ల ఇండస్ట్రీ అంటారు, దళితుల్లో పుట్టాలా అని కోరుకుంటారా అని చెప్పి అంటారు. దళితుల్ని కించపరుస్తున్నారు, డ్రైవర్ని కించపరుస్తున్నారు. రోడ్ ఏపీ మొత్తం మీద 20 లక్షల డ్రైవర్లు ఉన్నాం సార్. మేము గనక అడ్డం తిరిగితే మీకు డిపాజిట్లు కూడా తక్కువండి, డిపాజిట్లు కూడా గల్లంతైపోతాయి. చంద్రబాబు చూసుకో చెప్తున్నాను, డ్రైవర్ అనే వ్యక్తి కూడా మనిషే. నువ్వు మనిషివే, నేను మనిషినే. నేను ఒక డ్రైవర్ గా మాట్లాడుతున్నాను. అతను ఎవరో నాకు తెలియదు. నా సోదరుడికి సీట్ ఇచ్చారు, దానికి మీకు ఎందుకు అభ్యంతరం? ఎందుకు చేస్తున్నారు చంద్రబాబు? సవాలు విసురుతున్నాను, రేపటి రోజున డిపాజిట్లు కూడా తక్కువ మీకు. అర్థం చేసుకో చంద్రబాబు.
Please subscribe dot news.